హలో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు సల్ల మిరపకాయలు అయితే తయారు చేస్తున్నా. ఇంకా అందుకోసం అయితే నేను టూ కేజెస్ పచ్చిమిర్చి అయితే తీసుకున్నా. ఇంకా వన్ కేజీ పెరుగు తీసుకొని మంచిగా మెత్తగా చిలక కొట్టుకొని తర్వాత కావలసినన్ని వాటర్ పోసి ఇట్లా మొత్తం బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. సాల్ట్ కూడా సరిపడినంత వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇంకా ఇందులో మనం వేసుకోవడానికి రాదు కదా, బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఇంకా బేసన్ గుల్లలు అయితే ఈ మజ్జిగనైతే పోసుకోవాలి. మనం మిర్చి అన్నీ చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని వేసుకోవడానికి. చూడండి ఇక్కడైతే చిక్కగా ఉన్నాయి కదా, ఇంకా కొన్ని అయితే వాటర్ పోసి కలుపుకుందాము. ఇట్లా అన్ని మిరపకాయలు ఇప్పుడు మొత్తం ఘాట్లు పెట్టి మజ్జిగలు అయితే వేసుకోవాలి. ఇయర్లీ మొత్తం మనకి సమ్మర్ వచ్చిందంటే చాలా ఏదో ఒక మనం పెట్టుకుంటాం కదా, మురుకులు కానీ వడియాలు కానీ బియ్యం పిండితో వడియాలు కానీ, ఇక్కడ పచ్చిమిర్చి పచ్చిమిర్చితోటి సల్ల మిరపకాయలు కానీ అన్నీ పెట్టుకొని ఉంటాం కదా సమ్మర్ మొత్తము. వర్షాకాలం పడిందంటే చాలా మనకు పప్పు చేసుకుంటే ఏదైనా చారు రసం అట్లా చేసుకున్నప్పుడు సైడ్కి చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. ఇంకా మా ఇంట్లో అందరికి ఇష్టము, చాలా బాగుంటాయి ఇవి. మజ్జిగలో టూ డేస్ నానతాయి కదా, ట్రై చేయండి కొత్తగా చూసే వాళ్ళైతే, చాలా బాగుంటాయి. అన్నీ ఇట్లనే మొత్తం చేసుకోవాలన్నమాట. నేనైతే ఇవి పచ్చిమిర్చి మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చిన, ఇంకా ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. నేనైతే వాటిలో నుంచి కొంచెం పొడు పొడు అన్నీ తీసుకొని అయితే నేను చేస్తున్నాను అనమాట. పొడువుయే బాగుంటాయి, అన్నీ ఇట్లా పెట్టుకోవాలి ఇక. అసలు సమ్మర్లో ఇవన్నీ చేసి పెడతాం కదా, ఇంకా రోజు వేయించమంటారు ఇంట్లో మాత్రం. మా ఇంట్లో అయితే రోజు ఇంకా పాపడాలు చేసినా వడియాలు చేసినా ఏవి చేసినా సరే రోజు వేయించాలి. ఇంకా చారు ఉంటే కంపల్సరీ. ఇవి ఒక టూ మంత్స్ అట్లా వస్తుండొచ్చు అంతే, రోజు వేయించమంటారు. ఇంకా బయట కొనుక్కోకుండా మనమే చేసుకుంటే చాలా బాగుంటాయి. బయట ఎప్పుడో చేస్తారు, సాల్ట్ ఎక్కువ వేసి పెడతారు అనమాట. బయట చాలాసార్లు కొనుక్కొని చూసిన నేను, సాల్ట్ ఎక్కువ ఉంటుంది, తినేటప్పుడు మనకు అసలు ఉప్పు తింటున్నట్టే ఉంటుంది అనమాట. ఇంకా ఇట్లా బయట కొనుక్కోవడం బాగాలేదనేసి ఇంకా ఇప్పుడు చేసాం కదా, తొందరగా అయిపోతాయి కదా. అప్పుడప్పుడు ఇంకా ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు సామాన్ తీసుకొని వెళ్తాం కదా, అప్పుడు కొనుక్కోవాల్సి వస్తుంది అనమాట. ఇంకా చూడండి ఇట్లా మొత్తం అయితే మునిగేటట్టు వాటరు సరిపోయినన్ని చూసుకొని, ఇంకా మునుగుతలేవు కదా, అవి కొంచెం పైనకి వస్తున్నాయి అనమాట. మజ్జిగ ఉంది కానీ ఇంకా పైనకి వస్తున్నాయి చూడండి. టూ డేస్ తర్వాత అయితే టూ డేస్ నానబెట్టాలన్నమాట బాగా మజ్జిగల. ఇంకా కొంచెం పైనకి పైనకి వచ్చినాయి, కొంచెం మజ్జిగలో మునగలేవు చూడండి, అక్కడక్కడ పచ్చి పచ్చిగా ఉంది. ఇక ఇవి చూడండి మంచిగా అయినాయి. ఇంక ఇవన్నీ మంచిగా అయిన తర్వాత తీసి మొత్తం మజ్జిగ కిందికి అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం ఎండకు పెట్టి టూ త్రీ డేస్ అయితే బాగా ఎండబెట్టుకోవాలి. ఇంకా నేను ఇది మజ్జిగ ఉంటుంది కదా, అది ఏం చేస్తా అంటే చెట్లకైతే పోస్తాను అనమాట. చెట్లకు చాలా మంచిది. చూడండి ఎండకైతే పెట్టుకొని మంచిగా టూ త్రీ డేస్ ఎండబెట్టాలి బాగా. చెట్లకు కూడా చాలా మంచిది అనమాట మజ్జిగ. చూడండి ఇక్కడైతే నేను ఇందాక పాపడాలు వేయించిన అనమాట, అదే ఆయిల్లో మిర్చి కూడా వేయిస్తున్నా. ఇంక ఇవి రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటాయి. నేనైతే ఇప్పుడు కొన్ని అయితే వేయిస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఇవి కూడా. కొత్తగా చూసే వాళ్ళైతే ట్రై చేయండి. బాయ్.